సుదీర్ఘమైన ప్రయాణంలో ఏదైతే కర్మలు ప్రోగు చేసుకున్నామో ఆ కర్మలన్నింటినీ కూడా తను మన తన సర్వస్వాన్ని వదిలేయడం. సన్యాసం అంటే అర్థం నీలో ఉన్న స్వభావాల్ని సంస్కారాలని విడిచిపెట్టాలి. అది నిజమైన సన్యాసం. ఆ స్వభావం ఎలా విడిచిపెట్టాలో ఇప్పుడు మనం చెప్పుకున్నాం, మన పూర్ణచంద్ర గారు చెప్పారు. అలాగే ఇప్పుడు రుద్రరావు గారు వచ్చి వారి యొక్క బాబా తత్వాన్ని కొంత అవగాహన ఇస్తారు మనకి. అయితే తర్వాత ఏమిటంటే ఈ సన్యాసం తర్వాత జ్ఞానము, జ్ఞానం తర్వాత అర్పణ, అదే నిగ్రహము తర్వాత అర్పణ. ఏ విధంగా మనం అర్పింపబడాలి అనేటువంటిది ప్రతి మాటలో చెప్తున్నారు. ఒకటికి నాలుగు సార్లు చెప్పుకోవడం వల్ల మనలో అది జీర్ణింపబడాలి. సత్యాలు విన్న వెంటనే ఓ చెవితో విని రెండో చెవితో వెళ్ళిపోతూ ఉంటాయి. అలా కాకుండా దాన్ని ఎస్టాబ్లిష్ చేసుకోవాలి అంటే మనం ఏం చేయాలంటే ఒకటికి నాలుగు సార్లు వినాలి. అంచేత ఒక క్రమబద్ధంగా మన వారంతా కూడా తెలియజేస్తున్నారు కాబట్టి రుద్రరావు గారు కూడా వచ్చి వారి యొక్క బాబా యొక్క సందేశాన్ని వారి అవగాహన తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. జై బాబా. ఇక్కడ చిన్న కథ ఏమిటంటే వస్తున్నారు కాబట్టి రండి సార్, రండి.
జై బాబా, జై గురుదేవ. గురుదేవులు తెలియజేస్తారండి, ఆధ్యాత్మిక జీవితం అంటే ఏమిటి? మనం ఈ భగవంతుని గురించి చేసేటటువంటి ఏ సాధనలు అయితేనో ఈ పూజలు అయితేనో ఇవన్నీ కూడా ఆధ్యాత్మిక జీవితం అని మనం అనుకుంటూ ఉంటాం. ఆధ్యాత్మికం అంటే ఆది ఆత్మ గురించి తెలియజేసేటటువంటిది. ఎవరు ఆది ఆత్మ అంటే అవతారు ఆత్మ. ఆ అవతారే మనందరిలోనే ఉండి మనందరి ద్వారా జీవిస్తూ ఎరుకలేని స్థితి నుండి ఎరుక కలిగిన స్థితికి ప్రయాణం చేస్తున్నారు ఆ భగవంతుడే మనందరి ద్వారా. అటువంటి భగవంతుని మనం పొందాలంటే ఈ ఆధ్యాత్మిక జీవితం జీవించాలి అని తెలియజేస్తారు మనకి మహాత్ములందరూ కూడా. అటువంటి ఏంటి ఆధ్యాత్మిక జీవితం అంటే మనం పూజలు చేస్తాం, అదే ఆధ్యాత్మిక జీవితం అనుకుంటాం. జపాలు చేస్తారు, అదే ఆధ్యాత్మిక జీవితం అనుకుంటారు. ధ్యానాలు చేస్తారు, అదే ఆధ్యాత్మిక జీవితం అనుకుంటారు. కానీ ఇక్కడ మెహర్ బాబా తెలియజేసింది ఇవేవి కూడా నిజమైనటువంటి ఆధ్యాత్మిక జీవితం కాదు. దాన్ని పొందడానికి పొందటానికి ప్రయత్నం చేసేటటువంటివే తప్ప నిజమైన ఆధ్యాత్మిక జీవితం కాదు అని తెలియజేస్తారు. మరి ఏంటి ఆధ్యాత్మిక జీవితం అంటే మెహర్ బాబా ఈ సప్త సత్యాల గురించి ఇచ్చారండి. ఇప్పుడు మనకు తెలియజేసినటువంటి సప్త సత్యాల గురించి ముందుగా నిజమైన ఉనికి, నిజమైన అస్తిత్వము ఏంటి? నిజమైన ఉనికి అంటే భగవంతుడు, నిజ ఉనికి కలిగినటువంటి స్థితి. మనం భగవంతుని పరిమితం చేసి ఈ విగ్రహంలోనే ఉన్నాడు, ఈ గుళ్ళోనే భగవంతుడు ఉన్నాడు, లేదా ఇగో బాబా ఫోటోలోనే భగవంతుడు ఉన్నాడు, ఇలాగా మనం ఒక పరిమితికి లోను చేసి భగవంతుని మనం జీవిస్తున్నాం. కానీ మెహర్ బాబా తెలియజేశారు, భగవంతుడు అంటే నిజ ఉనికి కలిగినటువంటి స్థితి. ఈ సృష్టి అంతటికీ కూడా ఉనికి కలిగి ఉందంటే దానికి ఆధారం ఆ నిజ ఉనికి. మన శరీరం పనిచేస్తుందంటే దానికి మనలో ఉన్న నిజ ఉనికి ఆధారం. మన ప్రాణం పనిచేస్తుందంటే దానికి ఆధారం ఆ నిజ ఉనికి. మన మనసు పనిచేస్తుందంటే దానికి ఆధారం మనలో ఉన్న నిజ ఉనికే. ఆ నిజ ఉనికే భగవంతుడు. నిన్ను నువ్వు తెలుసుకుంటామే భగవంతుని తెలుసుకోవటం అని మనకు తెలియజేస్తూ ఉంటారండి. అంచేత నిజ ఉనికి, నిజమైన ఉనికి ఏంటంటే ఒక భగవంతుని స్థితే నిజ ఉనికి. మనకంతా ఉనికి లేదండి. అంచేత మనం ఏ రాముణ్ణి ఆరాధించినా, కృష్ణ పరమాత్మ ఆరాధించినా, మెహర్ బాబాను ఆరాధించినా మన నిజాత్మగా ఆరాధించమంటారు. మనలో నిజ ఉనికి కలిగినటువంటి స్థితిగా ఆయన్ని ఆరాధించినప్పుడు అది అందరిలోని తానే ఉన్నాడు అనేటటువంటి ఆ భావనతో మీరు ఎప్పుడైతే ఎవరిని ఆరాధించినప్పటికీ కూడా మీరు గమ్యం చేసేటటువంటి అవకాశం ఉంటుందంటారు. అలాగా నిజ ఉనికిని గుర్తించినప్పుడు మెహర్ బాబా దగ్గరికి చాలామంది వచ్చి దర్శనం చేసుకుని ఆయన కౌగులించుకుని ఆయనకి పాద నమస్కారాలు చేసుకుని నేను భగవంతుణ్ణి ఆరా దర్శనం చేసుకున్నాను అనుకునేవాడట. అప్పుడు బాబా అన్నారంట, నా నిజ దర్శనం ఇదేమీ కాదు, నీలో ఏ నిజ ఉనికైతే ఉన్నదో దాన్ని గుర్తించి దానితో తాదాత్మ్యత చెందటం ఏదైతే ఉందో అది నా నిజ దర్శనం అని తెలియజేస్తారు. అంచేత నిజమైన ఉనికి అంటే భగవంతుడు సర్వే సర్వాత్మ ఉన్నాడు. ఎవరెవరు ఏ ఏ దేవతలను ఆరాధించినా నా నిజ ఉనికి కలిగినటువంటి భగవంతుని ఆరాధించున్నారు అనేటటువంటి అవగాహన ఉండాలంట. అంతే తప్ప చూడండి, ఇప్పుడు పెద్ద పెద్ద పీఠాధిపతులు కూడా షిర్డీ సాయిబాబా దేవుడు కాదు, ఆయన విగ్రహాలు తీసేయండి అని చెప్తున్నారంటే ఎంత అజ్ఞానం చూడండి.
అంతంత స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తులకి ఈ పరిమితిని కల్పింపజేసుకుని భగవంతుణ్ణి నిజమైనటువంటి స్థితి చేరలేకుండా ఉన్నారు. అందుచేత మనం భగవంతుని ఆరాధించడం అంటే ఈ సమస్తం ఆయనే సృష్టికి ఆధారమై ఉన్నది అనేటటువంటి భావనతో ఆయన్ని ఆ నిజమునికిగా గుర్తించాలి. అలా గుర్తించినటువంటి భగవంతుని మనం ప్రేమించడం అంటే ఏదో పువ్వుల దండలు వేస్తాం కాదు, ఆయనకి ఏ ఆరతలు ఇస్తాం కాదు, ఇవేమీ కూడా నిజమైనటువంటి ప్రేమించడం కాదు. ఎప్పుడైతే నీవు సమస్తంలోని ప్రతి జీవిలోని ఆయనే ఉన్నాడు అనేటటువంటి ఆ భావనతో ఏ జీవిని కూడా ద్వేషించకుండా నీవు జీవించినప్పుడు అది భగవంతుణ్ణి ప్రేమించడం అంట. నిజమైన ప్రేమ అంటే అది అన్నారు గురుదేవుడు. అలాగ నిజమైన ప్రేమ కలిగి ఆ భగవంతుని పొందాలి అంటే త్యాగం ఉండాలంటున్నారు. ఏంటి త్యాగం చేయవలసింది అంటే ఈ శరీరం నేను, ప్రాణం నేను, మనస్సు నేను, నాది, నావారు, నేను అనేటటువంటి వీటినన్నింటినీ కూడా మనం త్యాగం చేయగలగాలంట. ఎందుకంటే మనం వచ్చేటప్పుడు ఎవ్వరూ ఒక్క పైసా తీసుకురాలేదు, ఎవరిని కూడా తీసుకుని రాలేదండి. మనం వెళ్ళిపోయేటప్పుడు కూడా ఒక్క పైసా తీసుకుని వెళ్తున్నా వెళ్తలేదు, ఎవరిని కూడా తీసుకుని వెళ్తలేదు. ఈ మధ్యలో ఇది నాది, ఇది నావారు, నేను అనేటటువంటి ఈ భావనలతో మనం బంధింపబడిపోయి భగవంతుణ్ణి పొందలేకుండా వీటికే ఆకర్షింపబడిపోయి మనం జీవితం జీవిస్తున్నాం. తాత్కాలికంగా ఏదో భగవంతుణ్ణి ఆరాధించినప్పటికీ ఈ అవగాహన లేని కారణంగా మనం ఏం పొందలేకపోతున్నాం. మన జీవితం అంతా భగవంతుడి కోసం తిరిగినా మనకి అవగాహన లేక ఎక్కడున్నామో అక్కడే ఉంటున్నాం. అందుచేత ఈ నిజమైన త్యాగము అంటే ఏవి అశాశ్వతమైనటువంటివి, దీనికి ఆధారమైనటువంటి ఆ నిజముడికి ఏదైతే ఉందో దాన్ని, అది శాశ్వతమైనటువంటిది, అది నాలోనే ఉన్నది, అందరిలోనే ఉన్నది అనేటటువంటి ఆ భావన పెంచుకుని వీటి యొక్క విలువలేని తనాన్ని గ్రహించినప్పుడు అప్పుడు మనం నిజమైన త్యాగం అప్పుడు చేయగలుగుతామంట. అలాగా నిజమైన త్యాగం, నిజమైన ప్రేమ మనం పొందటానికి నిజమైన వైరాగ్యం ఉండాలి అంటున్నారు. అది సన్యాసం అని కూడా తెలియజేస్తారు. ఏదో సన్యాసం అంటే ఏదో తెల్ల బట్టలు విప్పేసి ఎర్ర బట్టలు కట్టుకుంటాం కాదు. సన్యసించవలసింది నీలో ఉన్నటువంటి స్వార్థపూరితమైనటువంటి ఆలోచన.
అసూయ సంబంధించినటువంటి భావన, వీటినన్నింటినీ మనస్సుని సన్నింప సంయమింపజేయాలి అంటున్నారు, సన్యాసింపజేయాలి అంటున్నారు. మనస్సుని మార్పు చేసుకోవాలి. ఎందుకంటే అంతా భగవంతుడే, భగవంతుడు కానిది ఏది ఉంది? అంచేత ఏదో సన్యాసం అంటే గుడ్డలు మార్చుకోవటం కాదు. గురుదేవులు ఒక కథ చెప్తూ ఉండేవారు. ఒక సన్యాసి ఒక నదిలో స్నానానికి వెళ్ళేవారట. వెళ్ళి సూర్య నమస్కారం చేసుకుంటున్నారట. ఒక కమండలం ఒకటి నీటిలో కొట్టుకుని వస్తుందట. దాన్ని తీసుకుని సంకలో పెట్టుకున్నాడట. పెట్టుకుని సూర్య నమస్కారం చేస్తున్నాడట. చేస్తుంటే ఈ లోపల అది సంకలో జారిపోయి దాని దారిని దాన్ని వెళ్ళిపోతుంది. ఆ పైన బట్టలు ఉతికేవారు అంతా ఉన్నారట ఆ సాకల్లో. నా కమండలం అనేది మంత్రదండం, అది కొట్టుకుపోతుంది, నా మంత్రదండం కొట్టుకుపోతుంది, కొంత రండి సాయం చేయండి తీయండి అంట కేకలేస్తున్నాడట. అప్పుడు ఆ సాకలు బట్టలు ఉతుక్కుంటా అన్నాడట, ఏమయ్యా నువ్వేం సన్యాసి అసలనే, అది ఎక్కడి నుంచో వస్తుంది ఎక్కడికో పోతుంది, కొంచెంసేపు నీ సంకలో పెట్టుకున్నంతలోనే అది నీదైపోయిందా, ఎందుకయ్యా ఈ సన్యాసం నీకు, మాకు తెలిసిన జ్ఞానం కూడా నీకు లేదు అన్నారట. ఇప్పుడు మన పీఠాధిపతులు అలా ఉన్నారండి. షిర్డీ సాయిబాబాని తీసిపారేయండి అలాగే ఇలాగా అంటే ఏంటంటే అజ్ఞానం. అది కాదు సన్యాసం అంటే. నీలో ఉన్నటువంటి నికృష్టమైన ఆలోచనల నుండి మనస్సుని తొలగించడం ఏదైతే ఉందో అది నిజమైనటువంటి సన్యాసము అన్నారు. నిజమైన జ్ఞానము ఏంటి? నిజమైన జ్ఞానము అంటే నువ్వు తెలుసుకున్నటువంటిది ఏంటంటే సమస్తములోని భగవంతుడే ఉన్నాడు, ఆయన తప్ప అన్యమేమీ లేదు. నువ్వు ఎన్ని శాస్త్రాలు చదివినా ఎన్ని చదివినప్పటికీ నీకు లాస్ట్కి తెలుసుకోవాల్సింది ఏంటంటే అన్నిట్లోనే భగవంతుడే ఆధారమై ఉన్నాడు, నిజమునికే ఆధారమై ఉంది అని తెలుసుకోవటం ఏదైతే ఉందో అదంట జ్ఞానం. నాలుగు వేదములు కంటదా పట్టినా నీకు జ్ఞానం లేనట్టే అన్నారు. ఈ భావన, ఈ యొక్క ఎరుక నీలో నిలుపుకుంటే అది నిజమైన జ్ఞానం. అది నీవయ్యే ఉన్నావు అంటున్నారు. అది నేనే అయి ఉన్నాను అనేటటువంటిది నిజమైనటువంటి జ్ఞానం. నిజమైన నిగ్రహము. నిగ్రహం అంటే ఏదో ఒక నలభై రోజులు ఇవన్నీ మానేసి ఈ నలభై రోజులు ఏకదీక్షగా నేను పడుతున్నాను, ఈ మనసును కంట్రోల్ చేస్తున్నాను అనుకున్నారు అనుకోండి, ఆ నలభై రోజులు అయిపోయిన తర్వాత ఏం చేయాలో అన్న దాని గురించి ఆ మనసు ఆలోచించదు. ఎందుకంటే ఒక అవగాహన పూర్వంగా ఈ మనస్సును నిగ్రహించాలి తప్ప ఏంటి అవగాహన, అన్నిటిలోనే భగవంతుడే ఉన్నాడు. ఈ మనస్సు ఎక్కడికి వెళ్ళినా ఆ బాహ్యంగా చూసేది సత్యం కాదు, దానికి ఆ ఆంతరికంగా ఆ నిజమైనటువంటి ఉనికి కలిగి ఉన్నది, అదే సత్యమైనటువంటిది అనేటటువంటిది మనస్సు మీద నిఘా ఉంచాలంటండి. ఆ మనస్సు మీద నిఘా ఉంచి ఆ మనస్సుని మన కంట్రోల్లోకి తీసుకోవాలంటే నిఘా ఉన్నప్పుడే అది నీ స్వాధీనం అవుతున్నారు. అది నిజమైనటువంటి నిగ్రహం, నిజమైన అర్పణ. నిజంగా అర్పింపబడినప్పుడు అక్కడ మనం ఉండమండి, కాదు భగవంతుడే ఉంటాడు. ఎందుకంటే మనం ఇక్కడ ప్రార్థన చేస్తున్నాం అనుకోండి, గురుదేవులు తెలియజేశారు, ప్రార్థన చేసేటప్పుడు నేను కాదు చేస్తుంటా, నాలో ఉన్న భగవంతుడే ఆయనకి ఆయనే చేసుకుంటున్నారు. అలాగే ఇక్కడ సంకీర్తన చేస్తున్నాం అనుకోండి, నేను కాదు చేస్తుంటా, నాలో ఉన్న భగవంతుడు భగవంతునికి ఆయన ఆయనే కీర్తింపజేసుకుంటున్నారు. అలాగే మీరు ఏది చేయండి, ఇక్కడ మాట్లాడుతున్నాం అనుకోండి, ఏదో మీ ఎవరికి తెలనటువంటి వాళ్ళకి నేను తెలిసి చెప్పేస్తున్నాను అనేటటువంటి భావన ఉండకూడదు. నాలో ఉన్న భగవంతుడే అందరిలో ఉన్న భగవంతుడికి ఏయో నాలుగు ముక్కలు తెలియజేస్తున్నారు అనే భావనతో మనం చెప్పినట్లయితే ఆయనే చూసుకుంటారంట. ఎందుకంటే అందరిలో ఉన్నది ఆయనే, మనకు అసలు ఉనికే లేదు. అలాగ ప్రతి విషయంలోనూ కూడా భగవంతునికి అర్పింప చేసినప్పుడు అక్కడ నీ పాత్ర ఉండదండి, ఆయనే ఉంటాడు. అది నిజమైన సర్వార్పణం అంటే. అటువంటప్పుడు నీకు ఎంత నికృష్టమైన జీవితం నీకు జీవింపజేసినా భగవంతుడు ఇది ఆయన ఇచ్చిన ప్రకారంగానే జరుగుతుంది, నాకు అవసరమే ఇటువంటి జీవితం జీవింపజేస్తున్నాడు. మనం ఎటువంటి కష్టాల్లో ఉన్నా ఇది అవసరమే నా చేత భగవంతుడు జీవింపజేస్తున్నాడు, ఆయనదే జీవితం. అలాగ మన ప్రతి జీవితంలోని కూడా ఆయన్ని విడిచిపెట్టకుండా ఆయనతో ఆ లింకి, ఆ ఎరుక కలిగి జీవించినప్పుడు మన పాత్ర తప్పుకుంటుంది అంటండి. అప్పుడు ఆయన తెలియజేస్తారు, నేను మేలుకొల్పుటకే వచ్చాను కానీ బోధించుటకు రాలేదు అని. అప్పుడు మనలో ఆయన మేలుకుంటారంట. ఎందుకంటే ఉన్నది భగవంతుడేనండి, భగవంతుడు తప్ప అన్యమేమీ లేదు, ఉన్నదనుకునేదంతా భ్రమ అని తెలియజేశారు. ఆ భ్రమ నుండి మనం విడుదల అవ్వాలంటే ఒక అవతార పురుషుని కానీ సద్గురువుని కానీ మనం ఆశ్రయించాలంటున్నారు.
మనకు తెలియజేస్తారు. మహావిష్ణువు ఈ అవతారాలని ఎత్తుతారు అని. విష్ణువు అంటే ఏంటండి? సర్వవ్యాపక స్థితి కలిగినటువంటి స్థితిని విష్ణువు అని పేరు పెట్టారు. ఆ సర్వము వ్యాపించున్నటువంటి ఆ భగవంతుడే యుగం యుగములుగా జొరాష్ట్రుడుగా, శ్రీరాముడుగా, శ్రీకృష్ణ పరమాత్మగా, బుద్ధ భగవానుడిగా, యేసుక్రీస్తుగా, మహమ్మద్ ప్రవక్తగా, ఇప్పుడు మెహర్ బాబాగా నేను వచ్చి ఉన్నాను అని బాబా తెలియజేశారు. అంచేత ఎవరిని ఎవరెవరుగా ఆరాధించినప్పటికీ కూడా ఆ భగవంతుణ్ణి ఒక్కడగానే ఆరాధించండి. రామదాసు ఉన్నాడు, జీవితం అంతా ఒక రాముణ్ణే ఆరాధిస్తున్నాడు. మీరాబాయి ఉందండి, జీవితం అంతా కృష్ణుణ్ణే, ఆవిడ పాటలన్నీ కృష్ణుడి మీదే. అలాగా ఒకే భగవంతుణ్ణి, ఒకే నామాన్ని నువ్వు తీసుకుని ఆరాధించినట్లయితే ఆ ఏకాగ్రతతో సర్వే సర్వత్రా ఆయే ఆ భగవంతుడే ఉన్నాడు అనేటటువంటి ఆ అనుభవానికి మనం వెళ్ళగలుగుతూ ఉంటాం. మహాత్ములు ఎవ్వరు చూడండి, ఒకే నామం ఒకే రూపం తీసుకుంటారు. అలాగే ఇక్కడ మెహర్ బాబా ప్రేమికులు అయినటువంటి మేము బాబాని ఒక్కరుగానే స్వీకరిస్తున్నాం. ఈ సమస్త దేవతలు నా మెహర్ బాబాలోనే ఉన్నారు, నేను ఆరాధించి మెహర్ బాబాలో సమస్త దేవతలు ఉన్నారు అనేటటువంటి భావనతో మెహర్ బాబానే మేము ఆరాధిస్తున్నాము. అలాగే రాముణ్ణి ఆరాధించినా కృష్ణుని ఆరాధించినా ఆ భావన కలిగి ఉండాలి అని తెలియజేస్తున్నారు. ఆయన ఒక్కడగా, మన మహాత్ములు ఎవ్వరు చూడండి ఒక్కడగానే ఉంటుంది ఆయన నామం రూపం. అప్పుడే ఆధ్యాత్మికంగా ముందుకెళ్ళేటటువంటి అవకాశం ఉంటుందండి. ఆ రకంగా మనం అందరం ఈ ఆధ్యాత్మిక జీవితం జీవించడానికి ప్రయత్నం చేద్దాం. అలా జీవించడానికి మనకు సహాయం చేయమని మెహర్ బాబా వారిని, సద్గురు శ్రీ మెహర్ చైతన్య మహారాజు వారిని, అమ్మగారిని మనం ఆవిడ్ని కోరి మన ఆశీర్వదించమని కోరుతున్నాం. జై బాబా, జై గురు, జై మా.